S eight news కి స్వాగతం. మంగళగిరి రోటరీ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఆదివారం రాత్రి చినకాకానిలోని లిటిల్ విలేజ్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగింది. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ప్రెసిడెంట్ గా గాజుల శ్రీనివాసరావును ముఖ్య అతిథి ఇన్స్టాలేషన్ ఆఫీసర్ గా హాజరైన రోటరీ ఇన్స్టర్ ఇంటర్నేషనల్ మూడు వేల నూట యాభై డిస్టిక్ గవర్నర్ శరత్ చౌదరి ప్రమాణ స్వీకారం చేయించారు. ఇక సెక్రటరీగా అందే మురళీమోహన్ ను పీడీడీ అన్నే రత్నప్రభాక ప్రమాణ స్వీకారం చేయించారు. తదుపరి ట్రెజరర్ గా వడ్లమూడ శ్రీనివాసరావుతో పాటు మరొక ఇరవై ఒక్క మంది డైరెక్టర్లు గవర్నర్ ను పిన్నింగ్ చేయగా డిప్యూటీ గవర్నర్ పాటిబండ్ల శివరంజని ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో induction officer assistant governor doctor Majeti Vamsikrishna, ప్రత్యేక అతిథులుగా rotary club of Tadepalli president Ravuri Ramesh Babu, bank of America social ambassador Ruparaju Chintalapati పాల్గొన్నారు.
Preservation and unwavering commitment to both professional excellence and community service. Gajula Nagavardhana garu. His education journey began in Z P S School, Pedavadlapudi and C K High School, Mangalagiri, followed by graduation in Commerce. In nineteen eighty-eight, he established his own enterprise, Chandana Jewelry Works, which has grown into a distinguished man.
ప్రెసిడెంట్గా ఎన్నికవటం నాకు ఎంత ఆనందంగా ఉందండి. ఈ సందర్భంగా గత సంవత్సరం మేము చేసిన మంగళకరమైన ప్రాజెక్ట్ కానివ్వండి, మంగళకరం టూ ప్రాజెక్ట్ కానివ్వండి, పుష్ కార్డ్స్ కానివ్వండి, మాకు మంగళగిరికి ఎంతో పేరు తెచ్చినాయి, రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఎంతో పేరు తెచ్చినాయి. అదేవిధంగా ఈ సంవత్సరము మన డిస్టిక్ గవర్నర్ శరత్ చౌదరి గారి సౌజన్యంతో రేపు ఉదయం మున్సిపల్ హై స్కూల్లో, వీవర్స్ కాలనీలోని మున్సిపల్ హై స్కూల్ దగ్గర వంద మంది బాలికలకు, తొమ్మిది సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలికలకు వ్యాక్సిన్ ఇవ్వటం జరుగుతుంది. సర్వైకల్ క్యాన్సర్ నివారణకి ఇవ్వటం. దీనివల్ల పిల్లలకి వాళ్ళు పెద్ద అయినా సరే క్యాన్సర్ బారిన పడకుండా ఉండటానికి ఈ వ్యాక్సిన్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మున్ముందు మనం చేతులు ప్రాజెక్ట్ ఒకటి చేస్తామండి. అదేవిధంగా కాళ్ళు లేని వారికి కాళ్ళు ప్రాజెక్ట్ ఒకటి చేద్దామని నిర్ణయించుకున్నాము. ఈ ఈ మంగళగిరిలో ప్రజలకు ఏదైతే నీడుందో ఆ కార్యక్రమాలను చేస్తామని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున చేస్తామని మనవి చేసుకుంటా ఉన్నాం.
నా ప్రమాణ స్వీకారం నేను నూతన అధ్యక్షులకి, కార్యవర్గానికి శుభాకాంక్షలు. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి గత మూడు సంవత్సరాలుగా ఈ ఊళ్ళో ప్రజలకి ఒక అయిన సేవా కార్యక్రమాలు, సే సేవలు అందిస్తుందని చెప్తూ, నెక్స్ట్ రేపు వాళ్ళు ఒక గొప్ప సేవా కార్యక్రమం లాంచ్ చేస్తున్నారని, హెచ్పివి వ్యాక్సినేషన్ మన పిల్లలందరికీ ఫ్యూచర్లో సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఉండటానికి ఒక వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నారని తెలియజేస్తున్నాను. Thank you.